చిలకలూరిపేట మున్సిపాలిటీకి చెందిన డంపింగ్ యార్డులో సోమవారం రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు మున్సిపల్ కమిషనర్ పి శ్రీహరిబాబు తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ సంఘటన యాదృచ్ఛంగా జరిగింది కాదని, కావాలని ఉద్దేశపూర్వకంగా డంపింగ్ యార్డులో నిప్పు పెట్టినట్లు తెలుస్తోందన్నారు. సీసీ కెమెరాలకు చెందిన వైర్లు కట్ చేసి డంపింగ్ యార్డులో నాలుగు చోట్ల నిప్పు పెట్టినట్లు తాను గుర్తించినట్లు వెల్లడించారు. ఇందుకు బాధ్యులైన వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటానని వెల్లడించారు.
పురపాలక సంఘానికి సంబంధించిన మన డంపింగ్ యార్డ్ మానుకొండవారిపాలెంలో విలేజ్ దగ్గర ఉంది. ఈ డంపింగ్ యార్డు సుమారు పదమూడు ఎకరాలు ఉంది. ఈ డంపింగ్ యార్డ్లో మన చిలకలూరిపేట పురపాలక సంఘానికి సంబంధించిన చెత్త అంతా కూడా అక్కడ డంప్ చేస్తున్నాం. సగం చెత్తని సగం చెత్తని జిందాల్ కంపెనీకి పంపిస్తున్నాం. సో మొన్న ఆరో తారీఖు ఈవినింగ్ అంటే తొమ్మిది గంటల ప్రాంతంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మన సీసీ కెమెరాల వైర్లు కూడా కట్ చేసి అక్కడ అన్ని వైపులా నాలుగు వైపులా నిప్పు పెట్టడం జరిగింది. నాలుగు వైపులా నిప్పు పెట్టడం వలన మొత్తం డంపింగ్ యార్డ్ కూడా కాలిపోవడానికి అవకాశం కలిగింది. ఆ రోజు నైట్ మేము చాలా కష్టపడ్డాం. అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఫైర్ ఇంజిన్ తీసుకువచ్చి వాటర్ కొట్టడం జరిగింది. అయినా కానీ ఆ పొగ కమ్ముకోవడం వల్ల అది దాన్ని పూర్తిగా నివారించలేకపోయాం. కానీ మరుసటి రోజు ఉదయం ఆ మంటలంతా కూడా ఆర్పడం జరిగింది. దీన్ని ఎవరో కావాలనేసే గుర్తు తెలియని వ్యక్తులు ఈ కా ఈ నిప్పు పెట్టడం జరిగింది. దీని మీద సీరియస్గా మేము యాక్షన్ తీసుకుంటున్నాం. రూరల్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కేసు ఫైల్ చేశాము నిన్ననే. కాబట్టి ఆ సిఐ గారితో కూడా మాట్లాడి వాళ్ళ మీద ఎవరైతే దాన్ని ఎంక్వైరీ చేసి ఎవరైతే దాని ఆ కార్యక్రమానికి పాల్పడ్డారో వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం.